Welcome back to Mahi's world. ఈరోజు మన ఇంట్లో ఈజీగా కవంతో చిలకకుండా వెన్న కొన్ని టిప్స్ పాటిస్తూ ఎట్లా తీయాలో చూద్దామండి.
మనం వెన్న తీయాలనుకున్న పాలని హై ఫ్లేమ్లో పెట్టి కాచకూడదండి, లో ఫ్లేమ్లో నుంచి కాయాలి. అలానే పొంగు వచ్చిన తర్వాత వెంటనే మూత పెట్టేయకూడదు. అలా మూత పెట్టేయటం వల్ల ఆ వేడికి పైన ఉన్న మీగడంతా కరిగిపోతుంది. అలా కాకుండా మనం పాలు ఆరిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి పై మీగడ తీస్తే మీగడ మొత్తంగా వచ్చేస్తుందండి. అప్పుడు దాన్ని మనం వెన్నగా చేస్తే వెన్న కూడా చాలా ఎక్కువగా వస్తుందండి. 2 రోజులు మీగడండి తీసి నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. దీన్ని ఇప్పుడు మజ్జిగ చేస్తాను.
నేను ఈ మీగడ మిక్సీ జార్లో వేసి మజ్జిగ చేస్తున్నానండి. కవ్వంతో తిప్పితే చాలా టైం పడుతుంది, వెన్న కూడా సరిగ్గా రాదు. మిక్సీ జార్లో వేస్తే త్వరగా అయిపోతుందండి. మెయిన్గా మనం ఫాలో అవ్వాల్సింది కూల్ వాటర్ అండి. ఇలా మనం మీగడ తిప్పేటప్పుడు మిక్సీ జార్లో కూల్ వాటర్ వేసి మనం మిక్సీ తిప్పాలి. మిక్సీ తిప్పటం అయిపోయిందండి. చూస్తున్నారు కదా వెన్న ఎలా వచ్చిందో. ఇది మిక్సీ ఒకేసారి తిప్పకూడదండి, మధ్యలో ఆపి ఆపి తిప్పుతూ ఉండాలి. ఈ మిక్సీలో తిప్పి తీయటం వల్ల చూసారండి ఎంత వెన్న ఎలా వచ్చిందో. 2 రోజులు మేగడండి ఇది. అదే మనం కవ్వంతో చేస్తే చాలా టైం తీసుకునేదండి. నేను ఒక 3 మినిట్స్ ఏమో దీంతో మిక్సీలో వేసి తిప్పటం అయింది. వెన్న బాగా వచ్చిందండి. దీన్ని మనం ఎన్ని మాయిశ్చరైజర్స్ ఎన్ని క్రీమ్స్ పూస్తున్నా సరే ఈ వింటర్లో అంత మనకి కంఫర్ట్ అనిపించదు.
మీగడ మనం ఎక్కువ రోజులు నిల్వ ఉంచి మజ్జిగ చేస్తే ఆ మజ్జిగ వాసన వస్తుందండి. అది మనం వాడుకోవటానికి ఉపయోగపడదు. అటువంటిప్పుడు అది అనవసరంగా వంపేయకుండా దాన్ని మనం మొక్కలకి స్ప్రే చేస్తే వాటికి ఉన్న చీడ అది పోతుందండి. మనం అలా ఉపయోగించుకోవచ్చు దాన్ని.
మనం 2 రోజులు మీగడ తీసుకుని మజ్జిగ చేస్తే మజ్జిగ ఫ్రెష్గానే ఉంటుందండి, మనం అది వాడుకోవచ్చు. అలానే ఈ వెన్నపూసతో మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి నలుగు పెట్టి స్నానం చేస్తే చాలా బాగుంటుందండి. అలానే మనం ఈ వింటర్లో లిప్ బాము, లిప్ గార్డ్ వాడుతూ ఉంటాం కదా, వాటికి బదులుగా ఈ వెన్నపూస ఇంట్లో ఉన్నప్పుడు పూస్తే చాలా మంచిదండి. కొంతవరకు మనం కెమికల్స్ అవాయిడ్ చేసిన వాళ్ళం అవుతాము. మీకు ఈ కంటెంట్ నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.